వైకుంఠ చింతా వివర్జిత చేష్టుడై ఒక్కడు నేడుచునొక్క చోట అశ్రాంత హరిభావనారూఢ చిత్తుడై ఉద్ధతుడై పాడు నొక్కచోట విష్ణుడింతియ కాని వేరొండు లేదని ఒత్తిలి నగుచుండు నొక్కచోట నలినాక్షుడను నిధానము గంటి నేనని ఉబ్బిగంతులు వైచు నొక్కచోట పలుకు నొక్కచోట పరమేశు కేశవు ప్రణయ హర్షజనిత బాష్ప సలిల మిళిత పులకుడై నిమీలిత నేత్రుడై ఒక్కచోట నిలిచి ఊరకుండు. ఈ పద్యం బమ్మెర పోతన గారు రాసిన ఆంధ్ర మహాభాగవతం సప్తమ స్కంధంలోని ప్రహ్లాద చరిత్ర నుండి తీసుకున్న పద్యం. ప్రహ్లాద చరిత్రను నారదుడు ధర్మరాజుకు తెలియజేస్తున్నాడు. ఈ క్రమంలో నారదుడు ధర్మరాజుతో, అయ్యా ధర్మరాజా, ప్రహ్లాదుడు చాలా ఉత్తమోత్తముడయ్యా, పుట్టుకతోనే హరిభక్తుడు అంటూ ప్రహ్లాదుని యొక్క సద్గుణములు అన్నీ కూడా కీర్తించడం జరిగింది. ఏమంటాడంటే నారదుడు, అయ్యా ధర్మజ, సద్గుణంబులెల్ల సంఘంబులై వచ్చి అసురరాజు తనయునందు నిలిచి పాసిచనవు విష్ణు పాయని విధమున నేడు దగిలియుండు నిర్మలాత్మ. అయ్యా ధర్మజ, సద్గుణములు అన్నీ కూడా, మంచి గుణములు అన్నీ కూడా గుంపులు గుంపులుగా వచ్చి ప్రహ్లాదునిలో లీనమైపోయి ప్రహ్లాదుడు హరిని ఎట్లా వదిలిపెట్టకుండా ఉంటున్నాడో అట్లాగే మంచి గుణములన్నీ కూడా ప్రహ్లాదుని వదిలిపెట్టకుండా అట్టే అంటిపెట్టుకుని ఉన్నాయ్యా అంటూ ప్రహ్లాదుని యొక్క సద్గుణములను కీర్తించి ప్రహ్లాదుడు ఎల్లప్పుడూ హరినామ స్మరణనే చేస్తూ హరినామ స్మరణలో మునిగిపోయినాడయ్యా అంటూ ప్రహ్లాదుని యొక్క హరిభక్తిని ప్రకటిస్తున్నాడు. ఈ పద్యంలో నారదుడు ధర్మరాజుతో విన్నవిస్తున్నాడు. గొప్ప భక్తుడయ్యా ప్రహ్లాదుడు, మరి ఆ శ్రీహరి నామస్మరణలో తన్ను తానే మరచిపోయి ఆ యొక్క ప్ర ప్రపంచమంతా పరమేశ్వరుడే అని స్మరిస్తున్నటువంటి వాడు ప్రహ్లాదుడయ్యా అంటూ వైకుంఠ చింతా వివర్జిత చేష్టుడై ఒక్కడు నేడుచు ఒక్కచోట. వైకుంఠ చింతా వివర్జిత చేష్టుడై విష్ణుమూర్తిని చింతించడము, విష్ణుమూర్తిని స్మరించడము, విష్ణుమూర్తిని ధ్యానించడము, హరి శ్రీ హరి అంటూ నారాయణ నారాయణ అంటూ పదే పదే పలుమార్లు ప్రతిక్షణం ఎల్లవేళలా స్మరిస్తూ వివర్జిత చేష్టుడై అన్నింటినీ మరిచిపోయి ఒక్కడు నేడుచు ఒక్కచోట హరి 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 అంటూ హరినామస్మరణను చేస్తూ ఒక్కడే నిలబడి ఒక్కొక్క చోట ఏడుస్తూ ఉన్నాడంట. అశ్రాంత హరిభావనారూఢ చిత్తుడై ఉద్ధతుడై పాడు నొక్కచోట.
విరామం లేకుండా, విశ్రాంతి లేకుండా ఎల్లవేళలా ఎప్పుడూ కూడా తిన్నా, కూర్చున్నా, పడుకున్నా, మాట్లాడినా, నడిచినా, నవ్వినా, ఏడ్చినా, ఏ సమయంలో అయినా కూడా హరిని మరవ మరవకుండా అశ్రాంత హరిభావనారూఢ చిత్తుడై తన మనస్సంతా కూడా హరిమయం చేసుకున్నటువంటి వాడై ఉద్ధతుడై పాడు నొక్కచోట ఒక్కడే ఉండి గట్టిగా పాటలు పాడుతూ ఉన్నాడంట, హరిని కీర్తిస్తున్నాడంట. విష్ణుడింతియ కాని వేరుండు లేదని, ఇదంతా కూడా విష్ణుమయమే, ఒక్క విష్ణువే ఉన్నాడు కానీ వేరొకటి లేదు అనేటటువంటి విషయాన్ని చెప్పి ఒత్తిలి నగుచుండు నొక్కచోట గట్టిగా నవ్వేస్తున్నాడంట. ఇదంతా కూడా హరిమయమే, ఇది అంతా హరియే కానీ వేరొకటి కాదు. మన కంటికి కనిపిస్తున్నటువంటి దృశ్యములన్నీ కూడా, మన కంటికి కనిపిస్తున్నటువంటి వస్తువులన్నీ కూడా ఐహికమే తప్ప ఇది అంతా పరమేశ్వరుని యొక్క లీలా లీలనే కానీ, ఇది అంతా పరమేశ్వరుడే కానీ మరొకటి కాదు, ఇది అంతా హరిమయమే అంటూ హరిమయము విశ్వమంతయు హరి విశ్వమయుడు సంశయము పనిలేదు, ఆ హరిమయముగాని ద్రవ్యము పరమాణువు లేదు వంశ పావన వింటే. ఇది అంతా హరిమయమే కానీ హరిమయము కానటువంటి పదార్థం మరొకటి ఈ భూమిపైన లేనే లేదు అని కీర్తిస్తూ విష్ణుడింతియ కాని వేరొండు లేదని ఒత్తిలి నగుచుండు నొక్కచోట ఒక్క విష్ణువే కానీ ఈ ప్రపంచంలో మరొకటి లేదు అని చెప్పి గట్టిగా నవ్వుతున్నాయంట. నలినాక్షుడను నిధానము గంటి నేనని ఉబ్బిగంతులు వైచునొక్కచోట పద్మాక్షుడు పద్మపత్రనేత్రుడైనటువంటి పరమేశ్వరుణ్ణి పరమేశ్వరుడు అనే నిధిని నేను ఈరోజు దొరకబట్టినాను, ఆ నిధిని నేను కనుక్కున్నాను, శ్రీహరి అనేటటువంటి నిధిని నేను దొరకబట్టుకున్నాను అని చెప్పి ఉబ్బిగంతులు వైచు నొక్కచోట ఉప్పొంగిపోయి గంతులు వేస్తున్నాడంట ప్రహ్లాదుడు. ఇంకొకసారి ఇంకొక చోట పలుకునొక్క చోట పరమేశు కేశవు ప్రణయ హర్ష జనిత బాష్ప సలిల మిళిత పులకుడై నిమీలిత నేత్రుడై ఎప్పుడూ పరమేశ్వరుని స్మరిస్తూ ఆ పదే పదే హరిని కీర్తిస్తున్నటువంటి క్రమము లోపల ప్రహ్లాదుని యొక్క శరీరం అంతా కూడా ఉప్పొంగిపోయి మరి రోమాలన్నీ కూడా పులకించిపోయి ఉన్నాయంట. ఈ క్రమంలో పులకిత నేత్రుడై మరి పుల శరీరమంతా పులకించిపోగా నిమీలిత నేత్రుడై కన్నులు మూసుకొని ఆ హరిని స్మరిస్తూ కీర్తిస్తున్నాయంట. ఇంకొకసారి మరి మరొక్కసారి ఒక్కచోట నిలిచి ఊరకుండు, ఇంకొక్కొక్కసారి ఒకే చోట నిలబడి మౌనంగా మౌనవ్రతం పట్టినట్లుగా ఉన్నాయంట. మరి ఇదంతా కూడా హరి భక్తిలో లీనమైనటువంటి ప్రహ్లాదునికి హరి తప్ప మరొక ప్రపంచం కనబడడం లేదు, హరియే తన యొక్క సర్వస్వమని పదే పదే హరిని కీర్తిస్తూ ఎటువంటి ఆలోచన లేకుండా నిస్వార్థమైనటువంటి భక్తితో ప్రహ్లాదుడు తన యొక్క మనస్సును హరికి నైవేద్యంగా సమర్పిస్తున్నాడయ్యా అంటున్నాడు నారదుడు ధర్మరాజుతో.